ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి.
ఆకాంక్ష, ప్రస్తుతం అయితే allu arjun ఇంటి దగ్గరికి చేరుకున్న తర్వాత అనేక మంది కూడా సినీ ప్రముఖులు allu arjun ఇంటికి చేరుకుంటున్నారు. allu arjun కి సంబంధించినటువంటి దర్శక నిర్మాతలు, ప్రజెంట్ పాస్ట్ చేసినటువంటి దర్శక నిర్మాతలు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా నివాసానికి ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. సురేష్ కొండేటి, త్రివిక్రమ్ శ్రీనివాస్, అలాగే దిల్ రాజు, తాజాగా చూసుకున్నట్టయితే సుకుమార్, అందరూ కూడా ఒక్కొక్కరిగా allu arjun నివాసానికి చేరుకొని అతనితో మాట్లాడి రిటర్న్ లో మళ్ళీ మీడియా ముఖంగా కూడా మాట్లాడటం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే allu arjun ఇంటికి భారీగా తరలి వస్తున్నారు. ఆ మెగా ఫ్యామిలీ నుంచి నిన్న ఏదైతే స్నేహారెడ్డి కుటుంబ సభ్యులని పరామర్శించడానికి వచ్చారు మెగా కుటుంబ సభ్యులు నాగబాబు, చిరంజీవి, సురేఖ. ఈ రోజు ఎవరు వస్తారు అనేది మెగా ఫ్యామిలీ నుంచి కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉంది. అందరూ కూడా అక్కడ వెయిట్ చూస్తున్నారు. ఏదైతే నివాసం దగ్గర, జూబ్లీ హిల్స్ లోని నివాసం దగ్గర, అలాగే నివాసానికి ముందు గీతా ఆర్ట్స్ కార్యాలయంలో చాలాసేపు అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారితో సంప్రదింపులు జరిపిన అనంతరం allu arjun ఇక్కడికి వచ్చారు. Legal team Monday regular bail కి సంబంధించి ఎలా ప్రొసీడింగ్స్ చేయాలి అన్న కోణంలో వారితో కూడా చర్చించిన అనంతరం allu arjun నివాసానికి 9:15 చేరుకున్నారు. మీడియా ముఖంగా కూడా ఏదైతే తన నివాసం గేట్ లోనికి వెళ్ళిన అనంతరం మీడియా ముఖంగా కూడా కొన్ని ఆచితూచి మాట్లాడినట్టు అనుకోవచ్చు ఈ మాటలు కూడా మాట్లాడి లోనికి వెళ్లారు. లోనికి వెళ్ళిన allu arjun ని ఏదైతే దిష్టి తీసి మరి లోనికి అనుమతించారు, లోనికి స్వాగతించారు ఇంటి కుటుంబ సభ్యులు. అలాగే తన చిన్నారి ఆద్య, అలాగే స్నేహారెడ్డి అందరు కూడా హక్కున చేర్చుకొని అవి కూడా మనం విజువల్స్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇంటి దగ్గరకైతే ఒక్కొక్కరిగా allu arjun కి సంబంధించినటువంటి సినిమాలు, ప్రస్తుత సినిమా చేయబోతున్నటువంటి దర్శకులతో పాటు గతంలో చేసినటువంటి నిర్మాతలు ప్రతి ఒక్కరు కూడా చేరుకుంటున్నారు. ఇంటి దగ్గర అయితే పరిస్థితి అయితే మరికొంతమంది కూడా వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది Akanksha.
Right, thank you Usha.